రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో భాగంగా రెండో రోజు నర్సాపూర్ పట్టణం శివంపేట మండలంలోని చిన్నగొట్టిముక్ల గ్రామంలో జరిగిన కార్యక్రమంలో జిల్లా ప్రత్యేక అధికారి భారతి హలిహరి, కలెక్టర్ రాహుల్ రాజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పారిశుద్ధ నిర్వహణ, పచ్చదనం పెంపు లక్ష్యాలతో ప్రభుత్వం ఆగస్టు ఐదు నుంచి తొమ్మిది వరకు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అమలు చేస్తుందని తెలిపారు. సీజనల్ వ్యాధుల నియంత్రణకు వారంలో రెండు రోజులు డ్రైడేగా పాటించాలని, ఇంట్లోని పాత టైర్లు, కొబ్బరి చిప్పలు, ప్లాస్టిక్ వస్తువులు నిల్వ ఉన్న నీటిని తొలగించాలని, పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఆయన సూచించారు.
వస్తుంది. యాక్చువల్గా క్లోరినేషన్కి ఒక ప్రాపర్టీ ఉంటుంది. క్లోరిన్కి ఏంటంటే ఆవిరైపోతుంది, ఎవాపరేట్ అయిపోతుంది ఏది.
అశోక్ తీసుకోమా.
మొత్తం ఏం ఏం చెట్టు ఇది? మొత్తం వేసేయండి కూడా తగ్గుతుంది.
మన దగ్గర ఉన్న నాలుగు మున్సిపాలిటీలలో కూడా ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి నైన్త్ ఆగస్ట్ వరకు ఈ ఐదు రోజులు కూడా పెద్ద ఎత్తున మనము టేకప్ చేయడం జరిగింది. మరి దీంట్లో భాగంగా సో అన్ని గ్రామాలల్లో, అన్ని మున్సిపాలిటీలలో, అన్ని వార్డులలో కూడా సో అన్ని వీధులన్నీ కూడా క్లీన్ చేసుకోవడము, అదేవిధంగా డ్రైన్స్ అంతా కూడా క్లీన్ చేయడము, అదేవిధంగా ప్రతి ఇంటి నుంచి కూడా చెత్త ప్రతిరోజు తీసుకెళ్లే విధంగా చర్యలు తీసుకోవడము, సెగ్రిగేషన్ షెడ్లో అంతా కూడా సెగ్రిగేటెడ్ వేల చెత్తనంతా కూడా ప్రాసెస్ చేయడము, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సోర్సెస్ ఏమైనా ఉంటే అవి పొల్యూట్ ఏమైనా అయితే వాటిని కాపాడుకోవడము, అదేవిధంగా మళ్ళా వాటర్ ఏదైతే మనకి మిషన్ భగీరథ వాటర్ సప్లై పెట్టుకున్నట్టయితే మనకి ఏ విధమైన వ్యాధులు కానివ్వండి, నీళ్లు నిల్వ ఉంటే వచ్చే డెంగ్యూ, మలేరియా లాంటి ప్రాణాంతకమైన రోగాలు కానివ్వండి, ఇవన్నీ కూడా డిసీజెస్ రాకుండా మనం అరికట్టగలుగుతాము. సో ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ కండి. మీ ఇంటిని ఎట్లయితే క్లీన్గా పెట్టుకుంటారో మీ పరిసరాలను అంతా కూడా క్లీన్గా పెట్టుకోండి. తద్వారా మీ గ్రామాన్ని కానివ్వండి, మీ మున్సిపాలిటీని కానివ్వండి క్లీన్గా పెట్టుకొని అందరు కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాం. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.